అందరూ ఓం నమో వెంకటేశ.
అయ్యా ముందు అయ్యా కార్యక్రమం నా చేతిలో పెట్టండి స్వామి.
ఘంటసాల బ్రహ్మాజీ గారు
అయ్యా అయ్యా కార్యక్రమం నా చేతిలో పెట్టిన అందంగా జరుగుతుంది. ముందు పాద ప్రక్షాళన చేసేవాళ్ళు రావాలి, కడిగేవాళ్ళు రావాలి.
రండి,
కనిపించట్లేదంటే ఇక్కడ వెనకాల కనిపించట్లేదండి.
అమ్మ మీరు వెనక మీరు వెనక్కుండా అందరూ.
రండి. స్వామివారికి ఇప్పుడు మన గురువు గారు స్వామి
ఓం భప్పావనే జనే నిషందన్నాథయంతమే అస్మిన్ కులే బ్రహ్మ వర్చస్య దాని.
పళ్ళు అక్కడ పెట్టాం.
అమ్మ మీరు పక్కకుండా, అమ్మ మీరు పక్కకుండా చక్క అందంగా చేయండి.
పళ్ళెం తీసుకోండి.
ఆపపారావనే జనే నిషందన్నాథయంతమే అస్మిన్ కులే బ్రహ్మ వర్చస్య దాని.
ఇంకో పళ్ళు ఉందండి. సత్యబాబు ఆ పళ్ళెం కూడా ఇచ్చి, ఆ పళ్ళెం కూడా ఇచ్చి.
అందరూ అడ్డం వచ్చేక బాబు, ఇలాగ అందరూ అడ్డం వచ్చే కానీ అక్కడ ఆయన చేయను ముందు ఒకళ్ళు చేస్తారు, ఒక దూడ చేస్తారు, అందరూ అక్కర్లేదు. ఆభపారావనే జనే నిషందన్నాథయంతమే అస్మిన్ కులే బ్రహ్మ వర్చస్య దాని. ఆభపారావనే జనే నిషందన్నాథయంతమే. కొంచెం నీళ్ళు కలుపమ్మా. గోవిందా. ఓం ఆభపారావనే జనే నిషందన్నాథయంతమే అస్మిన్ కులే బ్రహ్మవర్చస్య
ఏడుకొండలవాడ శ్రీనివాస శ్రీ వెంకటేశ గోవింద
ఆభపారావనే జనే నిషందన్నాథయంతమే అస్మిన్ కులే బ్రహ్మ వర్చస్య.
అనాథ రక్షక
అందరూ కడగక్కలేదు బాబు, అందరూ కడగక్కలేదు, ఇద్దరు చేత కడిగించండి. అంద ఇద్దరు కడగనే ఉండండి చాలు, అందరూ అక్కర్లేదు. కార్యక్రమం అందంగా ఉండాలి. కార్యక్రమం ఆపపారా
అనాథ రక్షక ఆపద్బాంధవ అడుగడుగు దండాలవాడ వడ్డీని కాసులవాడ శ్రీనివాస శ్రీ వెంకటేశ గోవింద
అస్మిన్ కులే బ్రహ్మవర్చస్య దాని.
వైకుంఠపుర నివాస వేముల దివ్య నివాస వైభవ వెంకటేశ గోవింద గోవింద గోవింద
ఆపపారావనే జనే నిషందన్నాథయంతమే అస్మిన్ కులే బ్రహ్మవర్చస్య దాని.
గోవింద గోవింద గోవింద.
చాలమ్మా, పక్క పెట్టి పాలు పక్కెట్టి పళ్ళని దాసిగా కొద్దిగా కాళ్ళకి పసుపు రాసి పుట్టేటండి అమ్మా. మీరు పక్కకుండండి స్వామి, చాలు ఇంకా. అయ్యా మీరు నమస్కారం చేసుకోండి చాలు, అందంగా పడతారు. నా మాట వినండి, నా మాట మీరు శ్రద్ధగా వింటే కార్యక్రమం అందంగా జరుగుతుంది.
కంగారు పడద్దు, రామకృష్ణ గారు చెప్పినట్టు వినండి.
ఆభపారా వనే జనే నిషందన్నాథయంతమే అస్మిన్ కులే బ్రహ్మ వర్చస్య దాని. రెండు పుష్పాలు తీసుకుని పాదాల దగ్గర వేయండి అమ్మా. మీరు పక్కకుండి చేయండి ఇదే కార్యక్రమం, పక్కకుండా అందంగా చేయండి సార్. ఆభపారా వనే జనే నిషందన్నాథయంతమే అస్మిన్ కులే బ్రహ్మ వర్చస్య దాని.
గంధం పెట్టమంటారా?
పాదాల దగ్గర పెట్టిన పుష్పాలు సరిపోతుందా?
గంధం అంటే గంధం గంధం రాయమంటారు మాస్టర్.
అమ్మ గంధం తీసుకుని మాస్టర్ గారు, అయ్యా మాస్టర్ గారు గంధం తీసి చేతికి సమర్పించండి.
గంధం
మే గంధాస్రవినా దివ్యగంధాదివాస్తాః పోతా బ్రహ్మ పక్కకుండి చక్క చేతి గంధం పెట్టండి. మే గంధాస్రవినా దివ్యగంధ. అందరూ ఎదురుగాని మీ అందరూ టైం ఇస్తాను, అందంగా ఎదురుగాని టైం ఇస్తాను మీకు అందంగా. మే గంధాస్రవినా దివ్యగంధాదివాస్తాః పోతా బ్రహ్మపుత్రేణ పోతా సూర్యస్య రశ్మిభిః. అయ్యిందా? పుష్పాలు రెండు పాదాల దగ్గర వేయండి మాస్టర్ గారు. వేసిన తర్వాత మీరు కమిటీ తరపున ఒక సాల్వా కప్పండి, దండ ఒకటి వేయండి. కమిటీ తరపున అందరూ కలిపి చేయండి, ఒకటి చేయండి చాలు. ఒక సాల్వా కప్పడం ముందు. ఓం వస్త్రాన్ని విభసావసారి హోరచిత్ర. అందరూ వేద్దరుగా టైం ఇస్తాను మీ అందరికీ, నాకు ఎవరు మడి కాళ్ళు వేద్దరుగా అన్నాను.
సిద్ధాంత్ గారు, రమేష్ ఆ పక్కన ఉన్నారు పట్టుకోండి.
వస్త్రాన్ని విభసావసారి హోరచిత్ర మంత్రవర్గాః అవారురవంద్రుదాన్ విశ్వక్తేన మిత్రావరుణాదిదేశమంగళేర్యమదో రమానందమేరవశిల శోభాగ్యమస్త్వాయారాస్తను.
త్రిమూర్తులు గారు
పుష్పమాలిక వేయండి, మెళ్ళ పుష్పమాలిక సమర్పించండి. ఓం పుష్పావతీ ప్రసూవతీ భరణీరవరావృతాస్వాయివ సజత్వరీర్వీరుధపారయిష్ణవః. అమ్మ వేసిన మాల అందంగా కనపడాలి, అటు ఇటు పక్కకుండండి. ఓం పుష్పావతీ ప్రసూవతీ భరణీరవరావృత అస్వాయివ సజత్వరీర్వీరుధ.
ఇప్పుడు సత్కారం అండి.
అయ్యా
సేవకులందరూ కలిసి నాలుగు గ్రాములు అవితో అరకాసండి, అరకాసు.
అరకాసని చెప్పేయండి. అదే కదండి.
అయ్యా రెండు మాటలు ఆయన గురించి చెప్పిన తర్వాత మిగతా వాళ్ళందరూ వరుస క్రమంలో చేద్దరు. కానీ అయ్యా అందరూ పక్కకుండా కొంచెం గా గాలాన్ని ఉండడానికి. వైగానధాయా చ దగ్ధత్రియాయ రవోక్రనిష్టాయ చ బ్రహ్మదర్శినే నమః. హరో దేవా వందనాయ విష్ణుర్విచక్రమే దివ్యా సప్తధామభిః. కొంచెం అటు ఇటు దూరంగా ఉండండి, ఆయన కొంచెం నాలుగు మంచి మాటలు చెప్తాం. చెప్పిన తర్వాత అందరూ వద్దు కాదు, కొంచెం వెనక్కు ఉండండి ఫ్రీగా. అందరూ ఫ్రీగా ఉండండి, ఫోటోలు వస్తుంది చక్క అందంగా.
మూత పెట్టండి, మూత పెట్టండి,
ఫ్రీగా ఉండండి అందరూ, కొంచెం వెనక్కు ఉండండి, ఇంకా వెనక్కు ఉండండి.
మూత పెట్టేమనండి, మూత పెట్టేమనండి. రండి సుబ్బారావు గారు.
అది మూత పెట్టేయండి అమ్మా, అది మూత పెట్టేసి
మూత పెట్టేమనండి.
అలాగే కూర్చోండి స్వామి, అలాగే కూర్చోండి.
నా పర్సు ఇచ్చేసాను.
ఈయన మనందరికీ తెలిసినటువంటి అరుణ్ కుమార్ గారు. ఇది మారుమూలమైనటువంటి కుగ్రామం మన వేములదీవి. కానీ ఈ ఈ ఆలయంలో ఉన్నటువంటి స్వామికి ప్రతి వారం చేసే అలంకారం ఎలా ఉంటుందా అని మన రాష్ట్రంలో చాలామంది ఫేస్బుక్ల ద్వారా, వాట్సాప్ల ద్వారా ఈ స్వామి యొక్క స్వరూపాన్ని చూడాలని పరితపిస్తుంటాం. ఆయన హృదయంలో చూడాలని మన వాట్సాప్ గ్రూపుల ద్వారా మనంతా పరితపిస్తూ ఉంటాం. ఆయన హృదయంలో ఉన్నటువంటి సుందరమైనటువంటి స్వరూపం. మనం అందరం గ్రామస్తులతో మమేకమైనటువంటి అరుణ్ కుమార్ గారికి మనందరూ చేసే సిరి సత్కారం. సర్వే జనా సుఖినో భవంతు. అయ్యా మీరందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు వచ్చి వరుస క్రమంలో పువ్వులు ఒక్కొక్కరు ఒక్కొక్కరు వచ్చి వరుస క్రమంలో పువ్వులు పాద పాదాల దగ్గర పువ్వులు సమర్పించి ఆయన అనుగ్రహమైనటువంటి ఆశీర్వచనం తీసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నా. అలాగే ఆయన కూడా రెండు మాటలు
చెబుతారు చెబుతారు కానీ చెప్పాలండి, సన్మానం గారు చెప్పాలి. అయితే అందరూ అరుణ్ కుమారాచార్య వారి దగ్గర ఉంచి నమస్కరించుకుంటారు. కానీ అక్కడ అన్నదానం జరుగుతుంది, ఇక్కడ ఈ కార్యక్రమం జరుగుద్ది. రెండు పేదలకు జరిగితే ఎవరికీ ఇబ్బంది ఉండదు. ఎవరు కదలొద్దు, ఖచ్చితంగా అందరం కలిసి పూజిద్దాం, భోజనం చేద్దాం.
అడిగారు అడిగారు
ఖచ్చితంగా అందరం కలిసి పూజిద్దాం, భోజనం చేద్దాం కలిసి.
అడిగారు అడిగారు ఒక నిమిషాలు పట్టుకుని ఫోటో తీస్తున్నాం మనకు.
అరుణ్ గారు.